జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఓట్లు కొంత తేల్చగలుగుతుంది కాబట్టి అప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఏదో జరిగిపోతుంది అన్నటువంటి పబ్లిక్లోకి ఒక ఫీడ్బ్యాక్ తీసుకెళ్ళాలి. ఆ తీసుకెళ్లేటటువంటి పని ఇప్పుడు తెలుగుదేశం అనుకూల మీడియా ఆరు కలిసి చేస్తాయి.
హ్మ్.
ఈనాడు కావచ్చు, జ్యోతి కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, ఈటీవీ కావచ్చు, మహా టీవీ కావచ్చు, TV5 కావచ్చు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ అట్లాంటి హెల్ప్ చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్నటిదాకా అమ్మనాభూతులు తిట్టించుకున్నటువంటి పార్టీకి అయాచితవరంగా ఫ్రీ పబ్లిసిటీ కాంగ్రెస్ రాష్ట్రాన్ని బాగు చేయబోతోందని వస్తున్నప్పుడు పోయేదే ఉంది.
హ్మ్. హ్మ్.
సచినోడి పెళ్లికి వచ్చిందే కట్నం కదా, పాజిటివ్ వస్తుంది కదా కవరేజీ, దానివల్ల రూపాయి పెరిగినా పెరిగినట్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్రిందసారి 1% ఓట్లు కూడా రాలేదు, ఈ దఫా 4% వచ్చినా పెరిగినట్టే కదా.
అవును. హ్మ్.
జాతీయ స్థాయిలో ఒకవేళ అదృష్టం బాగుండి ఎక్కడన్నా కనుక వాళ్ళు వాళ్ళు కొట్టుకుని ఓ సీట్లు గెలిచేస్తే అది బెటరే కదా.
హ్మ్.
ఈ కోణంలో చూస్తుంది కాంగ్రెస్ పార్టీ.
షర్మిల రూపంలో కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చే కాలం అంటే ఒక రకంగా పార్టీని రీఓపెన్ చేసి మళ్ళీ పునాది వేయబోతున్నారా షర్మిల?
అంతే. కూల ఒక అపార్ట్మెంట్లో హౌసింగ్ బోర్డు కాలనీలో 15 ఏళ్ల క్రితం 25 ఏళ్ల క్రితం ఒక బిల్డింగ్ కడతారు.
అవును. అవును.
అందులో 5, 6 ఇళ్ళు ఉంటాయి, అటు ఇటు ఫ్లాట్లు.
అవును. అవును. హ్మ్.
అవి క్రమక్రమంగా క్షీణించిపోయిన తర్వాత దాన్ని మొత్తాన్ని కూలగొట్టి కొత్త బిల్డింగ్ కట్టించడం అనేటువంటిది కాంట్రాక్ట్ అనుకుంటారు.
జీర్ణ వ్యవస్థకు వచ్చేసాక. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఆ కాంట్రాక్ట్ షర్మిలకి ఇచ్చారు.
హ్మ్.
ఈవిడ పునర్నిర్మిస్తుందా లేకపోతే గనక ఆ శిథిలాల మీద కూర్చుంటుందా చూడాలి.
ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల కాంగ్రెస్